ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురంలో ఉన్న RDO కార్యాలయం, DSP ఆఫీస్, నీటిపారుదల కార్యాలయం ఇతర చోటకు తరలించే అవకాశాల నేపథ్యంలో కార్యాలయాలను రామచంద్రాపురంలోనే యథావిధిగా కొనసాగించాలనే డిమాండ్తో రామచంద్రాపురం పురపాలక సంఘం భవన్ ఎదుట నిర్వహించిన సమావేశం విజయవంతంగా ముగిసింది. రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలు, ప్రాంతీయ అవసరాలు మరియు ప్రజా సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యాలయాలు ఇక్కడే కొనసాగటం అత్యవసరం. పూర్వం నుండి రామచంద్రాపురం తాలూకా ప్రధాన కేంద్రంగా ఉండి ఈ ప్రాంతానికి సహజమైన పరిపాలనా కేంద్రంగా అభివృద్ధి చెందింది. గత 12 సంవత్సరాలుగా RDO కార్యాలయం ప్రజలకు అందిస్తున్న సేవలు, పరిపాలనా సౌలభ్యం, భూమి రెవెన్యూ సమస్యల పరిష్కారం వంటి అవకాశాలను పరిగణలోకి తీసుకుంటే ఈ కార్యాలయాలను తరలించడం ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు కలుగజేస్తున్నాయని గమనించారు.
ఆహారం ఒకటి ఉంటే కదరా మనిషికి ఆరోగ్యం. ఆహారం ఒకటి పోరు చేసే వారికి నీ సలాము చేస్తా. పేదవాడి కోసం పోరు చేసే వారికి, పేదవాడి కోసం పోరు చేసే వారికి. ఆటలలోన స్వదేశీ మనుగడయేమో విదేశంలో నేనే పరదేశీ. పేదవాడి నీ సలాము చేస్తా ఈ జనానికి, పేదవాడి కోసం పోరు చేసేవారికి, చేసేవారికి. అరే పేదవారికి.
తాలూకా వైస్ ప్రెసిడెంట్ వాళ్ళు.
రెవెన్యూ డివిజన్ కార్యాలయం అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందండి.
నా పేరు చిల్లి నాగేశ్వరరావు, కోళ్ళ గ్రామ సర్పంచ్, రామచంద్రపురం నియోజకవర్గం, కె.గంగవరం మండలం.
మరి అదే తెలుగుదేశం ప్రభుత్వం ఈ కార్యాలయాన్ని తరలించడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
ముఖ్యంగా మా చిన్నప్పటి నుంచి కూడా రామచంద్రపురం అంటే ఒక పెట్టింది పేరు కింద మేము ప్రతి పనికి కూడా రామచంద్రపురం వచ్చి పనులు చేయించుకోవడం జరిగింది.
అలాగే గతంలో వెటనరీ హాస్పిటల్ ఉంది, తర్వాత ఎలక్ట్రికల్ ఆఫీస్ ఉంది, తర్వాత ఆర్ఎంబి ఆఫీస్ ఉంది, అలాగే అన్ని నీటిపారుదల శాఖతో సహా.
అటువంటిది రామచంద్రపురాన్ని వివిధ ఆఫీసులు ఉన్నాయి, డివిజనల్ ఆఫీసులు. మాకు ఈ కాకినాడ అది వెళ్లకుండా మాకు ఇక్కడే పని జరిగిపోతుంది.
అలాగే అంతకంటే ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజానీకం విద్యపరంగా అలాగే వ్యవసాయ పరంగా కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో మచిలీపట్నం నుంచి వచ్చినటువంటి శ్రీ కుంతువెంటి పేరాజు పంతులు గారు కూడా శ్రీ కుంతువెంటి పేరాజు పంతులు జాతీయోన్నత పాఠశాల నిర్మించడం జరిగింది.
మాకు పరిపాలనా సౌలభ్యం కోసం పేద ప్రజలందరికీ కూడా ఇక్కడికి వచ్చి పని చేయించుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఈనాడు ఈ డివిజన్ తరలిపోతుందని ఒక భయంకరమైన ఆందోళనతో ప్రజలు ఉన్నారు. మా గ్రామ ప్రజలు బొత్తిగా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత మా నియోజకవర్గం ప్రజల గురించి, పేద ప్రజల గురించి, ముఖ్యంగా పేద ప్రజల గురించి ఈ డివిజన్ ఈ రామచంద్రపురంలోనే కొనసాగాలని, ఇక ముందు ఇటువంటి
అనంతరం జూనియర్ కాలేజీగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా అంచెలంచెలుగా జిల్లా స్థాయికి ఎదిగినటువంటి ఈ నియోజకవర్గాన్ని మండల హెడ్ క్వార్టర్స్ని తరలించడం చాలా దారుణం, చాలా దురదృష్టకరం.
డైవర్ మామూలుగా డివిజన్ సెపరేట్ చేస్తున్న మాట రాకుండా ఈ డివిజన్ ఇక్కడే కొనసాగలే, రామచంద్రపురం డివిజన్ యథాతిథిగా ఏ ఒక్క ఆఫీసు కూడా బయటకు వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి గత ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి
ప్రత్యేకించి ఒక రోజు 30. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం రామచంద్రపురం నియోజకవర్గ వివిధ పార్టీల నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, ప్రజా సంఘాలకు, మేధావులకు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తాలూకా ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది పార్టీలకు అతీతంగా. ఇప్పటికే ఇక్కడ చాలా మంది విజ్ఞులు ఉన్నారు, అందరికీ తెలుసు ఏం జరుగుతుందో. గడిచిన కొన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ కానీ, దాంతోపాటు సబ్ డివిజనల్ కార్యాలయాలు కానీ తరలిపోతున్నాయని ప్రభుత్వం సూచనప్రాయంగా ఒక అభ్యంతరాలు తెలపమని ఒక 3 మండలాలు రాజమహేంద్రవరం అనే రెవెన్యూ డివిజన్లో విలీనం చేస్తూ ఒక అభ్యంతరాలు తెలపమని, బహుశా ఈ నియోజకవర్గంలో ఈ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి రెండే రెండు మండలాలు ఈ నియోజకవర్గ ఈ రెవెన్యూ డివిజన్ పరిధిలోకి వస్తాయి. అంటే పరోక్షంగా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ కానీ సబ్ డివిజనల్ కార్యాలయాలు కానీ అన్నీ కూడా రాబోయే రోజుల్లో కనుమరుగవుతున్నట్టే లెక్క, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మన వల్ల ఇక్కడ కోరేది ఈ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాల్ని, మనోభావాల్ని, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుదీర్ఘ పాటు రాజకీయాలు చేస్తూ ఉన్నారు వారందరూ కూడా అభిప్రాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ని, సబ్ డివిజన్ కార్యాలయాన్ని యథావిధిగా కొనసాగించాలని ఒకే ఒక ఎజెండాతో ఈరోజు పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రజల యొక్క మనోభావాల్ని అర్థం చేసుకుని ఈ కార్యక్రమాలకి నేను సైతం అంటూ కదిలి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కొక్కరుగా మాట్లాడిన తర్వాత నేను కూడా వాస్తవ పరిస్థితులు ఏంటి, గడిచిన గతంలో ఈ రెవెన్యూ డివిజన్ ఎప్పుడు వచ్చింది అన్నీ కూడా మీ గురించి ప్రయత్నం చేస్తాను. చాలా సంతోషం. Thank you.
Ramachandrapuram డివిజన్ని రక్షించుకోవడం కోసం మీరందరూ నడుం కట్టి వచ్చినందుకు ముఖ్యంగా సర్పంచులు, అలాగే సూర్యప్రకాష్ గారు, విలేకరు మిత్రులు, ఎంపీటీసీలు, శ్యామ్ గారు, ఇంకా అనేక మంది మిత్రులంతా కూడా ఈరోజు వచ్చి రామచంద్రపురం డివిజన్ రక్షించుకోవడం కోసం నడుం కట్టినందుకు ప్రతి ఒక్కరికి విప్లవం తెలియజేస్తున్న మిత్రులారా, ప్రభుత్వాలు ఉంటాయి ప్రజల కోసం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క పరిపాలన. అంటే ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం వచ్చినా తిరగబడే హక్కు ప్రజలకు ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం వచ్చినా తిరగబడే హక్కు ప్రజలకు ఉంటుంది. తమ న్యాయమైన హక్కు కోసం ప్రజలందరూ కూడా తిరగబడతారు. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఇవాళ కాదు, అభివృద్ధి నిరోధక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ప్రజలకి హాని చేస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అనేక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడ్డారు, విజయం సాధించారు. అలాగే ఈరోజు కూడా మనం తిరగబడుతున్నాం. దేనికోసం తిరగబడుతున్నాం అంటే రామచంద్రపురం డివిజన్ రక్షించుకోవడం కోసం. దాదాపు 10 సంవత్సరాల క్రితం పరిపాలనా సౌలభ్యం కోసం ప్రభుత్వం ఇక్కడ రామచంద్రపురంలో పెద్ద డివిజన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు సమస్యలు ఉంటాయి, ప్రభుత్వాలు ఉంటాయి. ప్రభుత్వాల పరిపాలనలో ప్రజల సమస్యలు ఉంటాయి. ఈ అసమాన సమాజంలో ప్రజల సమస్యల్ని పరిష్కారం కావాలని ప్రజలు కోరుకుంటారు. అలాగే ప్రభుత్వాలు కూడా ప్రజల న్యాయమైన సమస్యను పరిష్కారం చేయాలి. ఇది ఒక న్యాయమైన సమస్య. ఏది? రామచంద్రపురం డివిజన్ కాపాడుకోవడం. దానికోసం ఒక న్యాయమైన సమస్యని ప్రభుత్వం వెంటనే పరిష్కరించడానికి పూనుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు ఈ ప్రభుత్వమే పరిపాలనా సౌలభ్యం కోసం రామచంద్రపురంలో డివిజన్ ఏర్పాటు చేసింది. కానీ ఇప్పుడు మరి ప్రభుత్వాలు మారుతాయి. ఇది ఎప్పుడు జరిగేదే. పార్టీలు మారినంత మాత్రాన విధానాలు మారకూడదు. ఇక్కడ మనంతా కూడా ఈ అదే మన రామచంద్ర డివిజన్ కార్యాలయాన్ని
ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి ఆఫీసు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి తరలి వెళ్ళి
చేయడం జరిగింది, నిరసన తెలియజేయడం జరిగింది. మా అభిప్రాయాన్ని గత గవర్నమెంట్కి చెప్పడం జరిగింది.
ఆ ఫుడ్ తీసుకెళ్ళి బలహీన వర్గాలు ఎక్కడైతే పేదవారు అక్కడ పంచడం జరుగుతుంది. పుట్టినరోజులు కానీ ఇలాంటివి జరుగుతుంది. ఇప్పటికీ రామచంద్ర నియోజకవర్గంలో 10,300 మందికి ప్రజలకు భోజనం పంచడం జరిగిందండి. మా గురి నా యొక్క లక్ష్యం 1,00,000 మందికి, మన లక్ష్యం 1,00,000 మందికి భోజనం పెట్టాలని అండి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించిన ప్రముఖులకి నా యొక్క నమస్కారం.
పాలకులు ఉన్నారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, తోట త్రిమూర్తులు గారు కానీ, ఎక్కడా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి విషయంలో పోటీ పడ్డారు తప్ప ఎక్కడా కూడా ఈ యొక్క ప్రాంతాన్ని అస్తిత్వం చేసేలా ఎక్కడ కూడా ప్రయత్నం చేయలేదని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళొక్కసారి వికేంద్రీకరణ అని చెప్తూ అసలు వికేంద్రీకరణ అనేది ఏ విధంగా చేయాలి, పాలనా సౌలభ్యం కోసం చేయాలి తప్ప రాజకీయ సౌలభ్యం కోసం వికేంద్రీకరణ చెప్తూ ఈరోజు ఈ రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి 3 మండలాల్ని రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్లో కలపడం జరిగింది. అయితే ఏమున్నాయి ఈ రెవెన్యూ డివిజన్లో ఎన్ని మండలాలు ఉన్నాయంటే కేవలం 2 మండలాలకే ఈ రెవెన్యూ డివిజన్ పరిమితం కావడం జరిగింది. పరోక్షంగా ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కనుమరుగవుతున్నట్టే లెక్క. ఎందుచేత అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ మొత్తంగా చూసుకుంటే 77 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఈ 77 రెవెన్యూ డివిజన్లకి చూసుకుంటే అన్ని ఒక్కొక్క రెవెన్యూ డివిజన్ 4 పైమించి మండలాలే ఆ రెవెన్యూ డివిజన్కి అనుసంధానం చేయడం జరిగింది. 2 మండలాల్లో ఉన్న రెవెన్యూ డివిజన్ ఈ రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఉన్నటువంటి రెండు మండలాలు ఉన్న రెవెన్యూ డివిజన్ కొనసాగిస్తారని చెప్తున్నారు. ఏ విధంగా కొనసాగిస్తున్నారు? ఇది కేవలం ప్రజల్ని మభ్య పెడతమే లెక్క. పరోక్షంగా ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్తో పాటు ఉన్నటువంటి సబ్ డివిజనల్ కార్యాలయాలన్నీ కూడా తరలి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం 30 రోజులు గడువు ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలపాలనే ఉద్దేశం ప్రభుత్వం ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కాబట్టి ఈ ప్రాంత వ్యక్తిగా, ఒక పార్టీ వ్యక్తిగా నేను మాట్లాడట్లే, ఒక పార్టీ రిప్రజెంటేటివ్గా నేను మాట్లాడట్లేదు అక్కడ. దానికన్నా ముందు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పుట్టి పెరిగిన వ్యక్తిగా, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కాంక్షించే వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్తో పాటు ఉన్నటువంటి సబ్ డివిజనల్ కార్యాలయాలన్నీ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలోనే కొనసాగించాలనేది మా యొక్క డిమాండ్గా ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మరీ ముఖ్యంగా
జాన్ విక్టర్ నంద. నేను రామచంద్రపురం ప్రభుత్వ హాస్పిటల్లోనే జన్మించాను, ఇక్కడే పెరిగాను. తర్వాత విదేశాల్లో ఒక 20 సంవత్సరాలు ఉండడం జరిగింది. తిరిగి మరి రామచంద్రపురం వచ్చిన తర్వాత 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు తొలిసారిగా ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేయడం జరిగింది. అలా కొంతకాలం ఉన్న తర్వాత రాజకీయాలకు నేను స్వస్తి చెప్పి ప్రజా పోరాటాలైనా ప్రజల అభిష్టాల గురించి దేనికైనా ముందుకు వస్తూ ఉంటాను. మరి ఈరోజు నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సుమారు 22,000 మంది పాస్టర్స్ సంఘాలు ఉన్న ఆ యొక్క సహవాసానికి ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. మరి మన ముందు ఈరోజు
నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యంగా ఈ యొక్క మనకి ఈ రామచంద్రపురం డివిజన్గా ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీసుని కానివ్వండి, అలాగే సబ్ డివిజనల్గా ఉన్నటువంటి ఇతర పోలీస్ ఆఫీసులు కానీ, లేదనుకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ ఆఫీసులు కానివ్వండి, ఈ జిల్లాల మార్పు అనేటువంటి పేరుతోటి దీన్ని తీసేస్తారేమో అనేటువంటి ఒక ఆందోళన అనేటువంటిది ప్రజల్లో బాగా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇక్కడే ఈ యొక్క కార్యాలయాన్ని ఉంచాలని చెప్పేసి అనేసి, ఎందుకంటే నా ముందు మాట్లాడినటువంటి మిత్రులందరూ కూడా ఎందుకు ఇది ఉంచాలనేటువంటి చాలా వివరంగా చెప్పారు ఇక్కడ. ఎందుకంటే ఇవాళ మనం గతంలో చూసినప్పుడు రాజమండ్రి రెవెన్యూ డివిజన్గా ఉన్న సందర్భంలో మనం రాజమండ్రి వెళ్ళి అక్కడ నానా కష్టాలు పడాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళేటప్పటికీ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు ఉండడం, ఉండకపోవడం. తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ 144 సంబంధించినటువంటి కేసులు పెట్టిన సందర్భంలో మొత్తం అందరినీ కూడా రాజమండ్రికి తరలించడం, అక్కడేమో ఆయన ఏమో ఏ టైంకి వస్తారో చెప్పకపోవడం, ఆ తర్వాత అది వాయిదా వేయడం, ఇంటికి వచ్చినోడికి రాత్రి రాత్రి 1 గంట 2 సందర్భాలు కూడా మేము క్రిమినల్గా ఉన్నటువంటి వ్యవహారాలుగా చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు మాకు. అంచేత ఏంటంటే అలాంటి సందర్భాల్లోనూ ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి ప్రధానికానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వర్తక వాణిజ్య వ్యవసాయ అన్ని రంగాలకి కూడా ఆర్డీఓ ఆఫీస్ అనేటువంటి ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి ఈ రామచంద్రపురం పట్టణంలోనే ఉండాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ కూడా ఇది ఇక్కడ ఉంటేనే శ్రేయస్కరమైనటువంటి. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం 3 మండలాలని అటు తూర్పుగోదావరి జిల్లాలో కలిపేశారని చెప్పని ఈ 2 మండలాలతో ఉన్నటువంటి ఈ ఆఫీసుల్ని తీసివేయకూడదని చెప్పినట్టు మేము కూడా దృఢంగా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యాలయాల వల్ల వివాదాలలో ఉన్నటువంటి విషయాలు కానీ, లేకపోతే ఏదైనా సమస్యలు ప్రజల ఆఫీసర్లకు తీసుకెళ్ళడానికి కానీ ఈ ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి పరిస్థితి గత 12 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క విన్నపాన్ని, ఇక్కడ ప్రజల యొక్క మనోభిష్టాన్ని గుర్తించి కంపల్సరీగా ఈ యొక్క డివిజనల్ ఆఫీసులను ఇక్కడే రామచంద్రపురంలో ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాలు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.